నషాముక్త భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద పట్టణ ప్రజలు, యువకులతో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఇన్స్పెక్టర్లు రవికుమార్, ముత్యం రాజు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఇన్స్పెక్టర్ ముత్యం రాజు మాట్లాడుతూ డ్రగ్స్ రహిత సమాజం నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ నియంత్రణ గురించి పటిష్టమైన చర్యలు చేపడుతుండగా నగరాలకే పరిమితమైన డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత బానిసలుగా మారుతున్నారన్నారు. దీంతో తమ జీవితాలను అంధకారంలో నెట్టుకుంటున్నారని చెప్పారు. ఎవరైనా అనుమానాస్పద ప్రాంతాల్లో మత్తు పదార్థాలు, మద్యం విక్రయిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీసులతో పాటు యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
నిర్మూలన గురించి మేము law and order police, Gajwel police రాష్ట్ర సిఐ గారు మరియు స్కూల్ యొక్క పిల్లలు, స్కూల్ యాజమాన్యం, పత్రికా విలేకరులు, ఆటో డ్రైవర్లు అంతా యూత్ కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే కొంతమంది యూత్ డ్రగ్స్ అలవాటై వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం. దాని గురించి ఈ police department, Telangana government enforcement తో పాటు పబ్లిక్ లో వెళ్ళి, గల్లీలో వెళ్ళి, కాలనీలోకి వెళ్ళి, స్కూల్లోకి వెళ్ళి, కాలేజీలోకి వెళ్ళి వాళ్ళకు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని చెప్పేసి మా సిపి మేడం గారు, మా ఏసీ సారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దానిలోని భాగంగా ఈ రోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఎవరైనా డ్రగ్స్ అంటే గాంజాయి, హెరాయిన్, కొకాయిన్ ఇవన్నీ అమ్మినా, కొన్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా, కలిగి ఉన్నా ఇవన్నీ కూడా నేరము. దీని గురించి ఎలాంటి సమాచారమైనా మాకు కానీ, మా ఎస్ఎస్ఓ సార్ కానీ, డయల్ 100 నెంబర్ కానీ, టోల్ ఫ్రీ నెంబర్ 1908 కానీ ఫోన్ చేస్తే దాని మీద యాక్షన్ తీసుకుని వాళ్ళను పట్టుకోవడం జరుగుతుంది. చట్ట ప్రకారం కూడా శిక్షించడం జరుగుతుంది. ఎవరైతే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ యొక్క పేరు గోప్యంగా ఉంచి వాళ్ళకు కూడా మా తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున తగిన పారితోషికం ఇప్పించబడుతుంది.